హాయ్ అండి, welcome back my channel. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఎగ్ కర్రీ అండి. దీనికి ధనియాలు రెండు స్పూన్లు, లవంగా, పట్ట, ఇలాచీ ఒకటండి. ఇది బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇది దంచి చేసుకుంటేనే మసాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. దీనికి ఈ కూరకి రెండు ఆనియన్స్ తీసుకున్నాను, రెండు టమోటాలు తీసుకున్నానండి. నేను తీసుకుంది ఆరు కోడిగుడ్లు. ఆయిల్ ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ వేసిన తర్వాత కొంచెం లైట్గా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గుతాయి. ఆనియన్స్ బాగా మగ్గితేనే అండి కూర అనేది టేస్ట్గా ఉంటుంది. కొంచెం పచ్చిగా ఉన్నా కానీ మనం ఎంత మసాలా వేయించినా తర్వాత వేస్ట్, బాగుండదు అంతగా. ఈ పొడి అనేది దంచేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. మిక్సీకి వేసే బదులు ఇలా మనము ఈ ఆనియన్స్ ఉడికే లోపల దంచేసుకోవచ్చు. అంటే డ్రై రోస్ట్ చేస్తుంది కదా ధనియాలు కాబట్టి తొందరగా మెదుగుతాయి. టమాటాలు వేసినప్పుడు దాంట్లోనే కొంచెం ఉప్పు అండి, ఉప్పు ఎక్కువగా వేసుకోకూడదు. ఉప్పు, ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక అర టీ స్పూన్ కారం అండి. అర టీ స్పూన్ చాలు, కారంగానే ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం. ఈ టమోటాల్లోనే బాగా బాగా మగ్గుతాయి. ఇలాగే బాగా టమోటాలు స్మాష్ అయ్యేదాకా ఎగ్స్ అనేవి వేసుకోకూడదండి. బాగా మగ్గిన తర్వాత ఎగ్స్ వేసుకోవాలి. ముందుగా వేసామంటే టమోటాలు అనేవి కలిపేటప్పుడు ఎగ్స్ అనేవి బ్రేక్ అవ్వచ్చు. ఎగ్స్ వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ దాకా ఆ టమోటాలు ఉప్పు కారం అంతా బాగా ఎగ్స్కి పట్టే వరకు అలాగే ఉంచాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మనం దంచుకున్న మసాలా అనేది వేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ అలా వదిలేయాలి. ఎగ్స్ దాంట్లోనే బాగా మగ్గాలి. ఇప్పుడు ఈ పొడిలో వెల్లుల్లి అండి, ఇది వెల్లుల్లి మసాలా అంటారు దీన్ని. ఇది హెల్దీ అండి, ఏ ఏ ప్రాబ్లమ్స్ అనేవి ఏమి ఉండవు హెల్త్ బాగాలేని వాళ్ళకి కానీ దేనికైనా కానీ. ఇది బాగా మెత్తగా కాకుండా కొంచెం బరకగానే చేసుకోవాలండి. ఇప్పుడు ఇది మసాలా వేసుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నాను. అంటే అన్నంలో కలిపిన దానికి బాగుంటుంది కాబట్టి హాఫ్ గ్లాస్ వాటర్ వేస్తున్నాను.
ఇలా వాటర్ వేసిన తర్వాత బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో అనేది పెట్టుకుంటే ఈ మసాలా అంతా ఈ ఎగ్స్కి పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఫుల్ మంట మీద పెట్టేస్తే మాడిపోద్ది, మసాలా అనేది వేగదు. సిమ్లో పెట్టుకుంటేనే ఒక ఫైవ్ మినిట్స్ ఆయిల్ అనేది పైకి వచ్చిందంటే ఆల్మోస్ట్ కూర అయిపోయినట్టేనండి. మన వీడియోస్ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ కామెంట్స్ అనేది పెట్టండి. సబ్స్క్రైబర్ అనేది చేసుకుంటే మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తామండి. అమ్మ టేస్ట్ చేస్తున్నారు, బాగుందని చెప్తా ఉన్నారు. బాయ్ అండి. ప్లీజ్ సబ్స్క్రైబర్ అనేది చేసుకోండి.